కాయగూరల కోసం ఊరంతా తిరిగి ఇంటికొచ్చి ఉలవచారు పెట్టిందంట. సేమ్ మా బావ లాంటిదే. నేను మార్నింగ్ చెప్పాను, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేవు, నేను బయటికి వెళ్ళి వెజిటేబుల్ తీసుకొస్తానని చెప్పి. ఇంక మా బావ అయితే నాకు మార్నింగ్ బయటికి వెళ్ళే పని ఉంది, వచ్చేటప్పుడు తీసుకొస్తాను, నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వరా అని చెప్పారు. మార్నింగ్కి ఏదో కర్రీ చేయాలి కదని చెప్పేసి వంకాయ పప్పు అయితే రెడీ చేసి పట్టుకుని వెళ్ళిపోయాను. ఇంక మా బావ అయితే మార్నింగ్ బయటికి వెళ్ళారు పని మీద. ఇంక ఈవినింగ్ కూడా పిల్లల్ని ట్యూషన్ నుంచి ఆటలు తీసుకురావడం కూడా బయటికి వెళ్ళారు. కానీ ఏ వెజిటేబుల్స్ అయితే తీసుకురాలేదు. నైట్ డిన్నర్ టైం అప్పుడు వచ్చాడు, అడిగాను, ఇంక ఏ వెజిటేబుల్ తీసుకురాలేదు, ఏ కర్రీ చేయను, మార్నింగ్ చేసే పప్పే ఉంది తినమని చెప్పేసి. అప్పుడు ఇన్స్టామార్ట్లో ఇన్స్టెంట్గా అయితే దొండకాయలు ఆర్డర్ పెట్టారు. ఇదేదో ముందే దొండకాయలు ఆర్డర్ పెట్టుంటే మార్నింగ్ పప్పు అతని తిట్లు రెండు తినవలసిన పని ఉండదు కదా. ఇంకేం చేస్తాం, ఈ రెండు వందల గ్రాముల దొండకాయలు అట దోరగా ఫ్రై చేసి మంచి రసం చేసి పట్టుకురా అని చెప్పారు. నాకు వచ్చే కోపానికి దొండకాయలు అక్కడే ఫ్రై అయిపోను, కానీ ఇంటికి వచ్చి మళ్ళీ రసము ఫ్రై అన్నీ ఎవరు చేస్తారని చెప్పేసి నేనైతే గుత్తి దొండకాయ కర్రీ అయితే రెడీ చేసేసాను. దీంతో అయితే రసం కూడా పెట్టాల్సిన పని లేదు కదా అని చెప్పి. అయినా మా అబ్బాయికి చపాతీ కావాలి, మా ఆయనకేమో రైస్ కావాలి. అయినా సపరేట్గా ఎవరు కర్రీ చేస్తారు, అదే గుత్తి దొండకాయ కర్రీ చేసేస్తే మా ఆయనకి సరిపోతుంది, మా అబ్బాయి చపాతీకి కూడా కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి రెడీ చేసి పెట్టేశాను. కోపంగా ఉండాను, కూర ఎలా వస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది కూర మాత్రం, టేస్ట్ అదిరిపోయింది.